ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. ఈరోజు మనం రాబోయే సూర్యగ్రహణానికి ఒక తేలికైన ఉపాయం, జపం లేకుండా ఏదైనా ఉపాయం చెప్పండి చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం అద్భుతమైన ఫలితాలు ఇచ్చే ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయటం వల్ల మీ సమస్త కోరికలు నెరవేరుతాయి. ఇది గ్రహణం రోజున విధి విధానంగా చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎలా చేయాలి, ఏమేమి కావాలి, ఎలా చేస్తే మీకు ఫలితాలు వస్తాయో నేను వివరిస్తాను. మీరు ఈ వీడియోని జాగ్రత్తగా మొదటి నుంచి లాస్ట్ వరకు జాగ్రత్తగా వినండి. ఎందుకంటే పదార్థాలు చాలా ఇంపార్టెంట్, ఆ టైమింగ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే చేసే టైం ఏదైతే ఉందో అది కూడా ఇంపార్టెంట్. కాబట్టి జాగ్రత్తగా వినండి మిత్రులారా. మీకు ఈ ఉపాయానికి కుంకుమ కానీ సింధూరం కానీ ఒక 5 లవంగాలు కావాలి. అలాగే నల్లటి దారం లేదా ఎర్రటి దారం, మన మలదారం ఉంటుంది కదా, అలాంటి దారం కావాలి. అలాగే ప్రమిదలు కావాలి, ఒక 5 ప్రమిదలు కావాలి. వాటిలో ఎగ ఒత్తులు కూడా కావాలి. ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ ఈ ఉపాయానికి వాడుకోవాలి. ఈ ఉపాయాన్ని గ్రహణం రోజున చేయాలి. ఇది చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. సమస్త కోరికలు నెరవేరడానికి ఒక అద్భుతం. ఈ దారాన్ని మనం ధరించాలి. లవంగాల్ని ఏం చేయాలి, ఎలా చేయాలి చెప్తాను మీకు. మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మనం గ్రహణం రోజున అంటే రేపు 21వ తారీఖు నాడు మనం ఉదయాన్నే లేచి మన ఇంట్లో పూజా మందిరంలో స్నానం చేసిన తర్వాత స్వామివారికి నమస్కారం చేసుకొని మీ ఇంట్లో ఉన్న ఒక 5 లవంగాలు తీసుకోండి. ఇలా పువ్వు ఉండాలి, లవంగా పువ్వు ఉండాలి. తీసుకొని ఇలా సింధూరం డబ్బాలో వేయండి. సింధూరం డబ్బాలో వేసి మీరు, నేను ముందే వేసి ఉంచాను ఎందుకంటే లెంత్ వీడియో చేయొద్దని ఉద్దేశం. ఇలా సింధూరం డబ్బాలో కానీ కుంకుమ డబ్బాలో వేసుకోండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ లవంగాల్ని డబ్బాలో వేసి పొద్దున్నే ఉదయం పూజ అయిన తర్వాత, అంటే మీరు నమస్కారం చేసుకున్న డబ్బాలు దీంట్లో వేసేయండి. తర్వాత ఆ డబ్బాని మీ పూజా మందిరంలో పెట్టేయండి. మీరు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. తర్వాత 10 గంటల టైంలో మీరు ఇందుట్లో ఉన్న ఈ లవంగాల్ని తీసి ఇలా ఎర్రటి దారంలో లేదా నల్లటి దారంలో ఇలా ముడి వేసి కట్టండి. చూపిస్తున్నా మీకు నేను. ఇలా ఐదింటిని కూడా కట్టండి ఇట్లా. 1, 2, నేను ముందే ముడి వేసి ఉంచాను ఎందుకంటే లెంత్ వీడియో అయిపోతుందని. 3, ఇది మీ చేతికి కట్టుకోవాల్సిన దారం. ముందు ముందు 1 మీటర్ దారం తీసుకోండి, లేదంటే చేతికి కట్టుకోవడానికి ఉపయోగపడే విధంగా, అది నలుపైన పర్వాలేదు, ఎరుపైన పర్వాలేదు, చేతికి మాత్రమే కట్టుకోవాలి, మెడలో ధరించకూడదు. 3, 4, 5 లవంగాలు. ఇలా లవంగాలు ఐదింటిని దారానికి కట్టండి. ఎప్పుడు ఉదయం 10 గంటలప్పుడు మన గ్రహణం స్టార్ట్ అయ్యేది 10:15 నుంచి స్టార్ట్ అవుతుంది. 10 గంటలకి ఇలా డబ్బాలో ఉన్న వాటిని తీసి ఈ లవంగాలను మీరు దారానికి కట్టండి. దారం కట్టి ఈ దారాన్ని ఏం చేయాలంటే మీ ఇంటి దగ్గర, అంటే మీకు సూర్యుడు కనిపించే విధంగా ఎక్కడైనా మీ డాబా పైన కానీ, డాబా ఉంటే డాబా పైన, లేదంటే బయట ఎక్కడైనా సరే మీ గేటు దగ్గరైనా సరే ఈ దారాన్ని, ఈ లవంగాలతో ఉన్న దారాన్ని మీరు చక్కగా కట్టేయండి బయట. ఇలా లేదంటే ఇలా పెట్టేయండి, ఎవరు తీయకుండా ఉంటారనుకుంటే ఇలా పెట్టేయండి. సూర్యుడు దీని మీద సూర్యరశ్మి పడాలి, అంటే గ్రహణ సమయంలో ఏదైతే సూర్యుడు కాంతి ఉంటుందో ఆ కాంతి పడాలి. ఒకవేళ వాన పడుతుందంటే అప్పుడు ఏంటి పరిస్థితి? వాన పడితే సూర్యుడు కనిపించడు కాబట్టి ఈ ఉపాయం చేయమాకండి. సూర్యుడు కనిపిస్తున్నాడు, వెలుతురుంది, వెలుతురున్నా చాలు. వాన పడుతున్నప్పుడు ఇది బయట కట్టినా ఉపయోగం ఉండదు కాబట్టి వెలుతురుంటేనే చేయండి. ఇది ఇలా పెట్టేసి ఇప్పుడు గ్రహణానికి ముందు పావు గంట ముందు పెట్టేసి మీరు ఇంట్లోకి వచ్చేయండి. అలాగే బయట ఎక్కడైనా పెట్టుకొని మీ పనులు చేసుకోండి. డబ్బా పైన పెట్టుకున్నా ఎక్కడైనా పెట్టి ఉంచినా పని చేసుకోండి. గ్రహణం అయిపోయిన తర్వాత మీరు అంటే మళ్ళీ స్నానం చేసి, గ్రహణం అయిపోయిన తర్వాత మీరు స్నానం చేసి ఈ దారాన్ని ఈ లవంగాలను కూడా తీసుకొచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత చక్కగా వీటిని ఈ దారం నుంచి లూజు ముడి వేయండి. ఇవి చక్కగా తీసి బయట పెట్టండి. చూపిస్తున్నా మీకు నేను. ఇలా మొత్తం 5 లవంగాలను కూడా తీసేయండి ఈ దారం నుంచి. మనం ఏమైనా అనుకోవాలంటే ఏం అనుకోవాల్సిన అవసరం లేదు. ఈ ముడి తీసి చాలు. మీ మనసులో ఇప్పటి నుంచి మనం స్టార్ట్ చేయాలి. గ్రహణం అయిపోయింది, మనం దారం తెచ్చుకున్నాం, ఈ దారం లవంగాలు పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఈ దారాన్ని ఏం చేయాలి, ఎలా చేయాలి చెప్తాను. మనం ఇప్పుడు ఈ దారాన్ని గ్రహణం అయిపోయిన తర్వాత స్నానం చేసాం, తీసుకొచ్చాం, లవంగాలు విడదీసాం. ఈ దారాన్ని మనం మన చేతికి మణికట్టి కట్టుకోవాలి. ఆడవారైనా మగవారైనా సరే మణికట్టు కట్టుకోవాలి. కుడి చేతికి కట్టుకోవాలి. ఆడవారైనా మగవారైనా సరే కుడి చేతికి కట్టుకోవాలి. ఎడం చేతికి ఆడవారు ఎడం చేతికి, మగవారు కుడి చేతికి అలా కాదు. ఇది మణికట్టుకి ఇక్కడ కట్టుకోండి. ఇలా ఇది రక్షణ బంధం నేను చూపిస్తున్నాను మీకు నేను. ఇలా కట్టుకోండి, లవంగాలతో కాదు, లవంగాలు తీసేసి ఇలా కట్టుకోండి. ఇది తర్వాత మనం సాయంత్రం సాయంత్రం ఇది కట్టుకునే ఉంచుకోవాలి. మీకు చూపించడానికి నేను చూపించాను. ఇది ఏ దారమైనా పర్వాలేదు, ఆడవారైనా మగవారైనా పెట్టుకోవచ్చు. దీనికి లవంగాలు పక్కన పెట్టాం. సాయంత్రం 6 నుంచి 10 గంటల లోపు ఇలా 5 మట్టి ప్రమిదలు తీసుకోండి. మట్టి ప్రమిదలు తీసుకొని దాంట్లో మీరు మీ ఇంట్లో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఏదన్నా ఉంటే చూడండి. మా దగ్గర నువ్వుల నూనె లేదండి, ఆవు నెయ్యి లేదు, కొబ్బరి నూనె ఉంది, వెలిగించండి, ప్రాబ్లం లేదు. ఇలా మీరు ప్రమిదలు తయారు చేసుకోండి. సాయంత్రం 6 తర్వాత 6 నుంచి 10 లోపు ఏదైతే ఈ లవంగాలు ఉన్నాయి కదా, మనం గ్రహణం తర్వాత తీసాం, మీరు ఇందుట్లో నూనె పోసి ఒక్కొక్క లవంగా దీంట్లో వేయండి. ప్రమిదల్లో ఇలా వేయండి. 5 ఒత్తులు వేసి, అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఒత్తి వేసి 5 ఇట్లు 5 లవంగాలు వేసి నూనె పోసిన తర్వాత ఆ తర్వాత మీరు వీటిని ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి, 5 దీపాలు చెప్తాను. మీరు పెద్ద ఇల్లు ఉన్నా చిన్న ఇల్లు ఉన్నా ఏ ఒక్క గదే ఒక గదిలో ఉంటున్నా ఈ ఉపాయం చేయవచ్చు. దీంట్లో మనం ఇప్పటి వరకు కూడా ఎక్కడ మంత్రం చెప్పమని కానీ మంత్రజపం చేయమని కానీ మనం ఏం చెప్పలేదు ఈ ఉపాయానికి. ఇలా మనం మీరు ఎక్కడైతే పూజ చేస్తారో, ఎక్కడైతే పూజా మందిరం ఉందో అక్కడ ఈ 5 దీపాలులో చక్కగా ఈ 5 దీపాలు పెట్టుకొని నమస్కారం చేసుకొని సమస్త కోరికలు నెరవేరాలనుకొని మీరు ఈ ప్రమిదల్ని ఎక్కడెక్కడ వెలిగించాలో చెప్తాను. దానివల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయో చెప్తాను. ఫస్ట్ ఒక ప్రమిదిలో మనం లవంగ వేసాం, ఒత్తి పెట్టాం. దీన్ని మొదటి దీపాన్ని మీ పూజా మందిరంలో మీరు ఎక్కడ పూజ చేస్తారో అక్కడ వెలిగించండి. వెలిగించి మీ ఇంట్లో ఉన్న, మీరు మనసులో అనుకోండి, మా ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి బయటికి వెళ్ళిపోతుంది, దేవతల యొక్క కృప మా మీద ఉంటుంది అని మనసులో అనుకోండి. ఈ ఒక్క దీపం ఈ దేవతా గదిలో ఫస్ట్ దేవుడి ముందు వెలిగించాం. మనకి వేరే గదులు లేవని అప్పుడు కూడా చెప్తాను, దానికి కూడా దేవుడి ముందు పటం ముందు వెలిగించాం. ఫస్ట్ దీపం అయిపోయింది. రెండో దీపాన్ని మీరు ఏ గదిలో అయితే ధనాన్ని పెడతారో, అది లాకర్ ముందు కానీ వేరే గదిలో ఉన్నా కానీ, లేదా ఒకటే గదిలో ఆ కబోర్డ్లో పెడతామంటే ఆ కబోర్డు ముందు రెండో దీపాన్ని పెట్టండి. అది ఏ దిక్కుని పెట్టాలండి? దీపం మన వైపు చూడాలా పడమర వైపు చూడాలని కాదు. మీకు కబోర్డ్ ఇలా ఉందనుకోండి, ఇది బీరువా, దానికి ఎదురుగా ఇలా పెట్టండి. ఇలా కాకుండా ఇలా ఎదురుగా పెట్టండి, నష్టం లేదు. రెండోది పెట్టాం. దీనివల్ల లాభం ఏంటంటే మనం ధనానికి ఎటువంటి ఇబ్బంది అనేది రాదు. అలాగే మనం వేరు వేరు మార్గాల ద్వారా ధనం సంపాదిస్తూ ఉంటాం. ఆ వేరు వేరు మార్గాలు ఒకసారి ఆగిపోతూ ఉంటాయి. ఆ మార్గాల నుంచి కూడా మనకు ధనం రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపారస్తులైతే వ్యాపారంలో లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలా మనం కబోర్డు ముందు, అంటే మనం ఎక్కడైతే డబ్బు ధనం దాస్తున్నామో దాని ముందు దీపం వెలిగించడం వల్ల. ఇది సాయంత్రం 6 తర్వాత చేయాల్సింది, సాయంత్రం 6కు ముందు కాదు. ఇది గ్రహణం అయిపోయిన తర్వాత, గ్రహణం స్నానం అయిపోయిన తర్వాత చేసే ఉపాయం ఇది. మూడో దీపాన్ని మీరు ఎక్కడైతే పడుకుంటారో మీ పడక గదిలో పెట్టుకోండి.
మీ కిటికీలు పడగదిలో కిటికీలో పెట్టుకోండి, లేకపోతే ఎక్కడైనా పక్కన మంచం దగ్గర కాకుండా పక్కన పెట్టుకోండి. దీనివల్ల మీ భార్యాభర్తల మధ్య ఎలాంటి గొడవలు ఉన్నా సమసిపోతాయి, గొడవలు తగ్గుతాయి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ఒకవేళ మా భర్త నాకు దూరంగా ఉన్నాడండి, నేను చేయొచ్చా? చేయండి, ప్రాబ్లం లేదు. దూరంగా ఉన్న భర్త ఉన్నా కానీ చేయండి. మనస్పర్ధలు ఉంటే మనస్పర్ధలు తగ్గి మీ దగ్గర రావడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో మంత్రం ఏమీ లేదు మళ్ళీ. అలాగే మీ మీద ఏదన్నా ప్రయోగాలు చేసి ఉంటే వాటి నుండి కూడా మీరు బయటపడతారు, ఇది బెడ్రూమ్లో పెట్టే దీపం వల్ల. అలాగే ఇది నాలుగో దీపాన్ని మీ హాల్లో పెట్టండి. అంటే మీరు ఎక్కడైతే కూర్చుని మాటలు చెప్తూ ఉంటారు కదా, మీ హాల్లో పెట్టండి. అది హాల్లో తూర్పు వైపు చూస్తూ పెట్టవచ్చు, ఉత్తరం వైపు చూస్తూ పెట్టవచ్చు, ఎటైనా సరే పెట్టవచ్చు, నాటే ప్రాబ్లం. మీ ఒక దీపాన్ని మాత్రం హాల్లో పెట్టండి. ఐదో దీపాన్ని మీరు మీ ఇంటి యొక్క గుమ్మం బయట, మీరు మనం మామూలుగా దీపావళికి ఒత్తులు వెలిగిస్తాం కదా, అలాగే గుమ్మం బయట పెట్టండి. మనకి నాలుగో దీపం వల్ల ఎలాంటి లాభం ఉంటుందంటే, మనం హాల్లో పెట్టేదానివల్ల ఇంటికి ఉండే వాస్తు దోషాలు తగ్గుతాయి. ఏదైనా వాస్తు దోషం ఉంది, మనకి పనులు అవ్వడం లేదు, వాస్తు దోషం తగ్గుతుంది. ఐదో దీపం వల్ల మనం ఇంటి గుమ్మం మెయిన్ గేట్ దగ్గర కానీ లేదా గుమ్మం బయట పెట్టిన దీపం వల్ల ఎటువంటి చెడు శక్తులు కూడా మన ఇంట్లోకి రావు, ప్రవేశించడానికి అవకాశం ఉండదు. ఈ లవంగా దాంట్లో ఉండాలి కంపల్సరీగా. మీరు ఏం చేయాలంటే, దీపం వెలిగించాం, కొంచెం నూనె పోసిన ప్రాబ్లం లేదు. తర్వాత అంటే 6 నుంచి 10 గంటల లోపు ఇది చేయాలి. 10 తర్వాత చేస్తే ఎలాంటి ఫలితం ఉండదు. 6 నుంచి 10 లోపు చేయాలి. ఈ దీపాలు వెలిగించాము, దీపాలన్నీ కొండెక్కాయి. తర్వాత ఇందుట్లో ఉన్న ఒత్తి లవంగ తీసుకువచ్చి మీరు మీ ఇంటి బయట, అంటే ఇంటి లోపల కాకుండా ఇంటి బయట ప్లేస్ ఉంటే ఇంట్లో బయట కాల్చండి, లేదంటే మీ డాబా పైన అయినా సరే వీటిని కొంచెం కర్పూరం బిళ్ళ పెట్టి ఈ ఒత్తులు లవంగని కూడా కాల్చివేయండి. ఆ బూడిదని, ఆ మిగిలిన ఏదైతే కాల్చిన తర్వాత ఉన్న బూడిదని మీరు ఏం చేస్తారంటే డస్ట్బిన్లో పడేయండి. ఈ విధంగా మీరు చేయడం వల్ల, ఈ ఉపాయం చేయడం వల్ల మీకు అద్భుతంగా సమస్త కోరికలు నెరవేరుతాయి. దీంట్లో విచిత్రం ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఈ దారాన్ని మీరు చేతికి కట్టుకున్నారు కదా దారం, ఆడవారైనా మగవారైనా, ఇది ఎప్పుడు దాకా ఉంచుకోవాలంటే ఇది కలర్ చేంజ్ అయ్యింది, తర్వాత మీరు చీకిపోయింది, ఈ దారాన్ని తీసేయండి. ఇది మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఆ పరాదేవత అమ్మవారు మీకు ఎల్లవేళలా మిమ్మల్ని కంటికి పాపలాగా, కనుపాపలాగా కాపాడుతుంది. ఎందుకంటే ఈ దారానికి ఆ శక్తి వస్తుంది. ఇది గ్రహణం టైంలో బయట ఉంది కదండి, మరి ఇబ్బంది ఉంటుందేమో కదండి అంటే మనం లవంగాలతో కట్టాం, ఈ లవంగాలు కాల్చేసాం. మన శక్తిని ఆ పరాదేవత ఇబ్బడిముడిగా పెంచుతుంది. ఇదే తంత్రం. తంత్రశాస్త్రంలో కొన్ని ఉపయోగాలు చేయడానికి ఈజీగా ఉంటాయి, కొన్ని వినడానికి ఈజీగా అనిపిస్తాయి, కొంతమంది చేయలేరు, సగం చేసి మానేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా కాదండి, ఇలా కాదండి, అలాగండి, అలా చేయకూడదా అని అడుగుతుంటారు. మీరు కూడా గుర్తుంచుకోండి, తంత్ర ఉపాయాల్లో చెప్పిన విధానాన్ని పాటించినప్పుడు మాత్రమే ఫలితాలు వస్తాయి. అలా కాకుండా మీరు సగం చేసి వదిలేసి ఫలితం గురించి ఆశిస్తే ఫలితాలు రావు. కొంతమందికి నిమిషాల్లో వస్తాయి, కొంతమందికి రోజుల్లో వస్తాయి, కొంతమంది నెలల్లో వస్తాయి, కొంతమంది సంవత్సరం కూడా పట్టవచ్చు, కొంతమందికి ఎంత చేసినా కలిసి రాకపోవచ్చు. దాని అర్థం ఏంటంటే పూర్వకర్మల్లో మన మనసులో ఉన్న ఆలోచన విధానం, అలాగే మనం జనాల మీద ఏడుస్తూ ఉంటాం కదా, మెయిన్ ఎక్కువగా ఏంటంటే మనం కంపేర్ చేసుకుని జనాల మీద ఏడుస్తూ ఉంటాం, లేకపోతే జనాల్ని మనకు ఒకరిని తెలియకుండానే మనం ఎక్కువగా కించపరుస్తూ ఉంటాం, తెలిసి కూడా చేస్తూ ఉంటాం, కావాలని చేస్తూ ఉంటాం. అలాంటి మానసిక స్థితి ఉన్నప్పుడు మనకి ఎప్పుడు కూడా ప్రకృతి మనకి సహాయం చేయదు. ఒకవేళ మనకు బాగా కొంతమంది అనుకుంటారు, వాడు చూడు వాడు ఎంత ఎదవైనా సరే వాడికి బాగా కలిసి వచ్చిందని. కాలక్రమేణా అలాంటి పనులు చేసిన వాళ్ళు మట్టిలో కలిసిపోతూ ఉంటారు. అలాగే అనుకోకుండా శత్రుత్వం అంటే మనం వేరే వాళ్ళని ద్వేషిస్తూ ఉంటాం, మన మనసులో విపరీతంగా ద్వేషించి వాళ్ళని ఏదో రకంగా హింసిస్తూ ఉంటాం. అలాంటి హింసభావంతో ఉన్నవారు ఎవరైనా చేసినా వారు ఒకవేళ ఏదో హింసిద్దామని కానీ లేదా ఇలాంటి ఆలోచనతో ఉండి చేస్తే మాత్రం వాళ్ళకి రిటర్న్ అవుతుంది. వారి గొయ్యిని వారే తవ్వుకొని అందుట్లో వారే పడిపోతారు. కాబట్టి మనసులో స్వచ్ఛమైన మీ కోరికలు చెప్పుకోండి. ఎదుటివారి గురించి ఎప్పుడు ఇలాంటి ఉపాయాలు చేస్తున్నప్పుడు ఎదుటివారి గురించి పొరపాటును కూడా ఆలోచించమాకండి. ఆలోచన చేస్తే మీకు నష్టమే కలుగుతుంది కానీ లాభం కలగదు. మీ గురించి మీరు ఆలోచన చేసుకోవడం వల్ల మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఆ పరాదేవత మీకు ఎల్లవేళలా మీతో పాటు ఉండి మిమ్మల్ని నడిపిస్తుంది. సమస్యలు అనేవి, కష్టాలు అనేవి అలా తీసి పక్కన పడేస్తుంది అమ్మవారు. కాబట్టి పరిపూర్ణ విశ్వాసం చేసుకోండి. ఇది చాలా తేలికైంది, దీనికి మంత్రంతో ఎలాంటి పని లేదు. కాబట్టి జస్ట్ ఓన్లీ మీరు దీపాలు వెలిగించాలి, చెప్పిన విధంగా అవి చేయండి. అంతేగాని ఇంకేమి ఒకటే ప్రమిద పెట్టాలి, రెండు ప్రమిదలు అవసరం లేదు, ఒకటే ఒత్తి వేయాలి. మీరు ఇది గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే చెప్పిన దాంట్లో చేయండి. టైమింగ్ చాలా ఇంపార్టెంట్. 6 నుంచి అలాగే 10 గంటల మధ్య ప్రాంతంలో చేయాలి. తర్వాత ఒకవేళ మీరు రాత్రి 10 గంటలకు మర్చిపోయి తీయలేదనుకోండి, రేపు ఉదయాన్నైనా సరే, అంటే సోమవారం ఉదయాన్నైనా సరే ఇందుట్లో ఉన్న ఒత్తిని లవంగాన్ని కాల్చివేయండి. ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఆ రోజు కూడా మర్చిపోయి చేయలేదనుకోండి, మీరు చేసిన ఫలితం ఏదైతే చేశారో ఉపాయం ఎందుకు పనికి రాకుండా పోతుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులు షేర్ చేయండి. ఇది ఎంతమందికి మీరు షేర్ చేయగలిగితే పూజ చేసుకోకుండా ఉండేవారికి అంత ఉపయోగకరంగా ఉంటుంది. మీరు అడగచ్చు, ముందు చెప్పచ్చు కదా అని. మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తుంటాం. ఎంతవరకు ఎంతమందికి చేరాలో అంతమందికి చేరుతుంది. ఆ పరాదేవత ఎప్పుడు సంకల్పిస్తే అప్పుడు మనలో ఆ స్ఫురణకు వస్తుంది, మనకి చెప్పాలని ఆలోచన కలుగుతుంది. అంతా ఆ పరాదేవత యొక్క లీల. మీ చేతుల్లో నా చేతుల్లో ఏమీ ఉండదు. ఆమె యొక్క కరుణా కటాక్షం మన మీద ఉంటే ఏదైనా సాధ్యమవుతుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.